Tirupati అన్నమాచార్య కళామందిరంలో సోమవారం సాయంత్రం ప్రముఖ ప్రవచనకర్త గరికిపాటి రమేష్ బాబు చేసిన అరుణాచల వైభవం ప్రవచనాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. సాక్షాత్తు పరమశివుడు కొండ రూపంలో అరుణాచల క్షేత్రంలో కొలువుదీరి ఉన్నారని తెలియజేశారు. కొండ చుట్టూ తిరగడం వలన శివుని అనుగ్రహం తప్పక లభిస్తుందని, అందుకే ప్రతి పౌర్ణమికి లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణలో అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తుంటారని వివరించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో గరికిపాటి రమేష్ బాబును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, సభ్యులు టీచర్ తిరుమలయ్య, వేదాచలం, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, పురోహితుడు సురేష్ స్వామి, అన్నమయ్య కళామందిరం సిబ్బంది కోకిల, రమేష్ బాబు, భాగ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ప్రవచనానంతరం భక్తులకు అన్నప్రసాదాల వితరణ చేశారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు స్థానిక అన్నమాచార్య కళామందిరంలో స్కాంద పురాణాంతర్గతమైన అరుణాచల మహాత్యాన్ని, గిరి ప్రదక్షిణ యొక్క వైభవాన్ని, భగవాన్ శ్రీ రమణ మహర్షుల యొక్క ఆధ్యాత్మిక తత్వ వైభవాన్ని ప్రవచన రూపంలో భక్తజనులకు అందించడం జరుగుతుంది. స్థానికులైనటువంటి భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అరుణాచలేశ్వరుని యొక్క మహాత్యాన్ని, రమణ మహర్షి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.